పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తున్నారా పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారా సెప్టెంబర్ నెల నుంచి అరవై నియోజకవర్గాల్లో షూటింగ్లు కూడా పూర్తి కావడంతో జనసేన కత్తులు దూయడమైనా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయం తీసుకున్నారు ఇప్పటి వరకు తనకు కేటాయించిన శాఖపై దృష్టి పెట్టిన పవన్ కళ్యాణ్ ఇక పార్టీపై కూడా ఫోకస్ పెట్టాలని నిర్ణయించారు పార్టీని బలోపేతం చేసే దిశగా పవన్ కళ్యాణ్ అడుగులు ఇకపై ఉండనున్నాయని పార్టీ వర్గాలు చెబుతున్నాయి గత ఏడాది జరిగిన ఎన్నికల్లో ఇరవై ఒక్క అసెంబ్లీ స్థానాల్లోనూ రెండు పార్లమెంట్ స్థానాల్లో పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించారు అయితే వచ్చే ఎన్నికలకు ఇప్పటి నుంచే జనసేన శ్రేణులను సిద్ధం చేసేందుకు జనసేనాన్ని సిద్ధమవుతున్నట్లు సిద్ధమవుతుంది ఇప్పటివరకు గ్రామీణాభివృద్ధి అటవీ శాఖలపై పూర్తిస్థాయి పట్టు సాధించిన పవన్ కళ్యాణ్ ఇక పార్టీని కూడా బలోపేతం చేయాలని నిర్ణయించినట్లు సమాచారం పవన్ కళ్యాణ్ ఎన్నికలకు ముందు నుంచి అగ్రిమెంట్లు చేసుకున్న సినిమాల షూటింగ్లు కూడా దాదాపు పూర్తి కావచ్చాయి వచ్చే నెలలో సినిమాల నుంచి కూడా పవన్ ఫ్రీ అవుతారు దీంతో అనేక పార్టీపై దృష్టి పెట్టి అత్యధిక నియోజకవర్గాల్లో ఒంటరిగా బలం పెంచుకుందామని డిసైడ్ అయ్యారు కూటమిలో ఉంటూనే పార్టీని బలోపేతం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు వచ్చే ఎన్నికల నాటికి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల నుంచి రెండు వందల ఇరవై ఐదు నియోజకవర్గాలకు పెరుగుతుండటంతో జనసేన పొత్తులో భాగంగా పోటీ చేసే స్థానాల సంఖ్య కూడా పెరుగుతుంది కనీసం ఈసారి అరవై స్థానాల్లో పోటీ చేయడానికి ఆయన సిద్ధమవుతున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది ఇందుకోసం సెప్టెంబర్ నెల నుంచి పార్టీపై ఫోకస్ పెట్టాలని పవన్ కళ్యాణ్ డిసైడ్ అయ్యారు ప్రస్తుతం గెలిచిన ఇరవై ఒక్క నియోజకవర్గాలతో పాటు మరో అరవై నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసే దిశగా నిర్ణయాలు ఉంటాయని అంటున్నారు అన్ని నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలను నియమించకుండా సర్వే ద్వారా ఎంపిక చేసిన కొన్ని నియోజకవర్గాల్లో మాత్రమే ఇన్ఛార్జీలను నియమించి అక్కడ పార్టీని బలోపేతం చేసి శ్రేణులతో తరచు సమావేశాలు నిర్వహించాలని పార్టీ శక్తిని మరింత పెంచుకోవాలని చూస్తున్నారు జనసేన పార్టీని విస్తృత చేయడంతో పాటు వచ్చే ఎన్నికల్లో జగన్ పార్టీని అధికారంలోకి రానివ్వకుండా చేసేందుకు ఇప్పటి నుంచే సన్నద్ధమవుతున్నారు జనసేన అని అరవై నియోజకవర్గాల్లో ఇప్పటికే పవన్ కళ్యాణ్ సర్వే చేయించినట్లు తెలిసింది అందులో యాభై నియోజకవర్గాల్లో జనసేన బలంగా ఉన్నట్లు తేలింది ఆ యాభై నియోజకవర్గాల్లో కొంచెం కష్టపడితే ఖచ్చితంగా గెలవ వచ్చిన భావనతో పవన్ కళ్యాణ్ ఉన్నారు అక్కడ సామాజిక వర్గంతో పాటు యువత అభిమానుల సంఖ్య కూడా ఎక్కువగా ఉండడంతో పాటు టీడీపీ బీజేపీ కలిస్తే తమ గెలుపు ఖాయమని నమ్ముతున్నారు అందుకే టీడీపీ తరహాలోనే వచ్చే సెప్టెంబర్ నెల నుంచి ఇంటింటికి జనసేన కార్యక్రమాన్ని నిర్వహించాలని నిర్ణయించారు ఇందులో యాభై నియోజకవర్గాలకు ముందుగానే ఇన్ఛార్జీలు నియమించాలని భావిస్తున్నారు నమ్మకమైన నీతి నిజాయితీలు వారిని ఇన్ఛార్జీలుగా ఎంపిక చేయడంతో పాటు అక్కడ పర్యటించి కూడా పవన్ కళ్యాణ్ ప్లాన్ చేసుకుంటున్నారని తెలిసింది మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో